Welcome to Rajees Mahilasena. నేను రాజేశ్వరి పిల్లారిశెట్టి. ఎన్నికల అనంతరం శరవేగంతో పరిణామాలు ముందుకు సాగుతూ ఉన్నాయి. ఈ క్రమంలో ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి శాసన సభ్యుల ఆ, సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని, జనసేన పార్టీ శాసనసభ్యులు మన శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఆ, వారి యొక్క నేతలుగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. రేపు జరగబోయే ప్రమాణ స్వీకారంలో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందని మనకు తెలుస్తూ ఉంది. ఈ శుభ పరిణామాల కోసం, ఈ శుభ క్షణాల కోసం ఎంతగానో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఈరోజు సమావేశంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మరి ఆయనతో పాటు ప్రత్యేకమైన ఆసనాన్ని ముఖ్యమంత్రి హోదాలో ఆయనకి అక్కడ వేసినప్పుడు తీసేసి అందరికీ సమానమైన ఆసనాన్ని వేయించవలసిందిగా కోరారు. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ కూడా చంద్రబాబు నాయుడు గారిని దగ్గరగా ఆయన వెంట పెట్టుకుని, పక్కన పెట్టుకుని మాట్లాడాలని చెప్తూ ప్రసంగించినప్పుడు ఇరువురు వారి ఇరువురు ఆలింగనం చేసుకున్న తీరు, వారికి ఇద్దరికి ఒకరి పట్ల ఉన్న ఒకరికి ఉన్న ప్రేమానురాగాలకి, గౌరవానికి మరియు నమ్మకానికి, వారు ఆ, రాబోయే కాలంలో కూడా ఒకరినొకరు ఎంత బాగా సహకరించుకుంటారే అనే ఆ, విధానానికి, ఎంత మద్దతు ఇచ్చుకుంటా ముందుకు సాగుతారన్న విధానానికి అద్దం పడుతూ ఈ సంఘటన, ఈ సన్నివేశాలు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఆనంద బాష్పాలు రావడమే కాకుండా గూస్ బంప్స్ కూడా వచ్చాయి. అయితే ఈ సందర్భంగా చెప్తున్నది, ఈ యొక్క విజయానికి ప్రతి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు గ్రౌండ్ స్థాయి నుంచి కూడా ఈ నిరంకుశ ఆ, అన్యాయమైన పాలనని తొలగించి మంచి పరిపాలన రావడం కోసం చుక్కా చుక్కా కలిస్తేనే మరి బిందె నిండినట్లుగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా వాళ్ళ చేతనైనంత శక్తి కొలిది ఉడతా భక్తిగా ఆ, ఈ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఈ విజయం కోసం కృషి చేసినటువంటి విజయం. మరి ఈ విజయాన్ని అందిపుచ్చుకుని పవన్ కళ్యాణ్ గారు ముందు నుంచి చెప్తున్నట్లు భావించినట్లు, అలాగే ప్రజలందరికీ కూడా ఆ, ఏ- ఏ విధంగా భావించి ఈ విజయాన్ని అందజేశారు అంటే, మరి విజన్ ట్వంటీ ట్వంటీ అనుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఒక దార్శనికుడిగా ఆ రాబోయే ఆ, యువత, రాబోయే తరాల కోసం, యువత భవిష్యత్తు కోసం ఆయన ఒక సైబర్ సిటీని చేసి, నిర్మాణం చేసి, ఆ, మరి యొక్క IT యొక్క ఆ, సంస్థలని తీసుకొచ్చి అభివృద్ధి చేసి యువతకి ఎంతోమందికి బంగారు భవిష్యత్తుని ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు యొక్క నాయుడు గారి యొక్క దార్శనికతని గౌరవిస్తూ ఆయన యొక్క సీనియారిటీని, ఆయన అనుభవాన్ని ఉపయోగించుకుని మరి విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ముందు ఇప్పుడు కూడా సంపూర్ణమైన మద్దతు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం, ఆయన ఏమాత్రం అధికారాన్ని ఆశించకుండా పూర్తిగా హృదయపూర్వకంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్న విధానం మనకి స్పష్టంగా అగుపిస్తూ ఉంది. అలాగే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా యువనేత, నా నూతన భావాలతోనూ నైపుణ్య గణన చే చేయాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు సెలవిస్తూ మరి కులాలని కలుపుకునే రాజకీయం చేస్తూ అభివృద్ధి దిశగా ఆంధ్రప్రదేశ్ని నడిపించడానికి, యువతకి మంచి భవిష్యత్తుని ఇవ్వడానికి, ముఖ్యంగా ధైర్యంగా పోరాడే స్ఫూర్తితో అన్యాయాల్ని, అక్రమాల్ని, నియంత్రిత పాలనని అణిచివేసే విధానంతో ముందు సాగిన పవన్ కళ్యాణ్ గారిని తన యొక్క మిత్రుడుగాను సోదరుడుగాను భావించి ఇద్దరు కలుపుకొని మరియు బీజేపీ పార్టీని కూడా కలుపుకొని రాష్ట్రంలో రాబోయే రోజుల్లో మంచి సువర్ణ పరిపాలనని అందించే అవకాశం ఉంది. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి మనకి ప్రజలు ఇచ్చిన ఈ విజయం ఎటువంటి కక్ష సాధింపులకి ప్రతిపక్షాల మీద వినియోగించకూడదు, మనం అభివృద్ధి దిశగానే ముందుకు సాగాలి, ప్రజల సంక్షేమం కోసం పాటుపడదామని చెప్పేసి ఆయన పేర్కోవడం ఆయన యొక్క మెచ్యూరిటీకి, పెద్ద మనసుకి తార్కాణం. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎటువంటి కక్ష సాధింపుల్ని ప్రోత్సహించేటువంటి మనిషి కాదు. ఆయన అన్యాయాలను, అరాచకాలని ఎదిరించి పోరాడమే తప్ప అవసరం లేని కక్ష సాధింపు చర్యలకే ఆయన కూడా ముందుకు వెళ్ళొద్దని చెప్పేసి ఎప్పుడు కూడా జనసేన కేడర్కి సూచిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఇద్దరి పాలనలో శాంతియుతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు సాగుతుంది. ఎచ్చోట చంద్రకిరణాలు ప్రసరితమవుతూ ఉంటాయో, ఎచ్చోట చల్లని మలై పవనాలు ప్రసరిస్తూ ఉంటాయో, ఎచ్చోట తేనెలురుగు తెలుగు తల్లి తన నృత్యకేళి విలాసం చేస్తూ ఉంటుందో అచ్చోట ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క బంగారు భవిత చిగురులు తొడిగి మొగ్గలు వేసి పుష్పించి వేళ్ళూని పరిడవిల్లుతూ ఉంటుంది. అటువంటి పాలనే రేపు రాబోయే చంద్రన్న పవనన్న పాలన. కాబట్టి ఈ సందర్భంగా జై జనసేన, జై తెలుగుదేశం, జై B J P. Please subscribe Rajees Mahila Sena. Please like, share and subscribe Rajees Mahila Sena.